మీరు ఫ్లైట్ లో వెళ్తున్నారు, మీ ఫ్లైట్ ప్రమాదం జరుగుతుందని మీకు అర్థమైంది. మరో పక్క పైలట్ మీకు ఏం చెప్పట్లేదు. ఫ్లైట్ లో ఉన్న అందమైన ఎయిర్ హోస్టెస్ మొహాల మీద చిరునవ్వు అయితే తగ్గట్లేదు. ఇదంతా తెలియని మీరు సగం సగం భయంతో మొబైల్లో వీడియోస్ తీస్తూ ఉంటారు. కాసేపట్లో ఘోర ప్రమాదం జరిగిపోతుంది, మీరు చనిపోతారు. కొద్ది రోజుల తర్వాత ఆ విమానంలో చివరి నిమిషాల్లో జరిగిన బ్లాక్ బాక్స్ లో ఉన్నటువంటి వాయిస్ గురించి కొద్ది రోజులు న్యూస్ ఛానల్స్ లో మారు మోగిపోతాయి. ప్రభుత్వం మీ కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ఇస్తుంది. కొద్ది రోజుల తర్వాత మిమ్మల్ని మర్చిపోతారు. దీన్నే ఫ్లైట్ యాక్సిడెంట్ అంటారు. చెప్పడానికి చాలా ఈజీగా ఉన్న ప్రమాదం చాలా గట్టిగా ఉంటుంది. ఈ విమాన ప్రమాదం గురించి తెలిసి అదే ఎయిర్పోర్ట్ నుండి ఇంకో ఫ్లైట్ లో వెళ్లాల్సి వస్తే నీ గుండె నీకేం చెప్తుంటది? ఈ విమాన ప్రమాదం గురించి తెలిసి నువ్వు ఇంకో ఫ్లైట్ లో వెళ్లాల్సి వస్తే నీ గుండె నీకేం చెప్తూ ఉంటది? అలాంటి పరిస్థితి వచ్చింది ahmedabad ఎయిర్పోర్ట్ లో ఫ్లైట్ ఎక్కే ప్రజలకి. ఎయిర్పోర్ట్ లో ఉన్నటువంటి ప్రజలు ఇంకో పక్క భయంతో ఉంటారు. ఫ్లైట్ ఎక్కాలా వద్దా అనుకుని వెళ్ళిపోయే వాళ్ళు సగం మంది ఉంటారు. కొంతమంది ఫ్రస్ట్రేషన్ తో ఇలా చేస్తూ ఉంటారు. ఇండియాకి చెందిన AI one seven one ఇది Boeing seven eight seven by eight అనే మోడల్ కి చెందిన కంపెనీ విమానం. ఇప్పటిదాకా ఈ బోయింగ్ కంపెనీకి చెందిన విమానాలు ఐదు వందల ఇరవై ఆరు భయంకరమైన యాక్సిడెంట్స్ అయ్యాయి. ఇందులో వెయ్యి మందికి పైగా ప్రయాణికులు చనిపోయారు. అయినా ప్రపంచం మొత్తం ఎక్కువగా ఈ బోయింగ్ విమానాలను ఎందుకు వాడుతుందో అర్థం కావట్లేదు. ఇలా ప్రమాదం జరిగిన ప్రతి ఫ్లైట్ కూడా బోయింగ్ కంపెనీకి చెందిన విమానాలు అవడం చాలా దురదృష్టకరం. ఈ విమానం ahmedabad సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నుండి బ్రిటన్ లో ఉన్నటువంటి లండన్ సిటీకి దగ్గరలో ఉన్న గాట్విక్ అనే ఎయిర్పోర్ట్ కు వెళ్తుంది. రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండున సరిగ్గా మధ్యాహ్నం ఒకటి ముప్పై ఎనిమిది నిమిషాలకి ఎయిర్పోర్ట్ నుండి స్టార్ట్ అయింది. ఈ విమానం టేక్ ఆఫ్ చేసిన తర్వాత సరిగ్గా ఐదు నిమిషాల్లోనే ఎయిర్పోర్ట్ కి దగ్గరలో ఉన్నటువంటి బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ మీద సరిగ్గా డైనింగ్ హాల్ ఉండే ప్రదేశంలో పడిపోయింది. అప్పుడే అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు, చాలా మంది పనిచేసే ఉద్యోగస్తులు అందరూ కూడా ఆ డైనింగ్ హాల్లో భోజనం చేస్తూ ఉన్నారు. ఇరవై మంది మన దేశానికి చెందిన కాబోయే డాక్టర్లు చనిపోయారు. ఇంకా ఎక్కువ మందే ఉండొచ్చు. విమానంలో ఉన్న రెండు వందల నలభై ఒక్క మంది చనిపోయారు. ఇందులో యాభై మూడు మంది బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు. ఒక కెనడాకి చెందిన వ్యక్తి, ఒక పోర్చుగీస్ కి చెందిన వ్యక్తి ఉన్నారు. మెడికల్ హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్, అందులో పనిచేసే ఉద్యోగస్తులు మొత్తం ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. ఇలా మొత్తం రెండు వందల అరవై తొమ్మిది మంది చనిపోయారు. ఒకే ఒక వ్యక్తి బతికిపోయాడు. అతని పేరు Vishwas Kumar, British Indian citizen ఉన్న వ్యక్తి. విమానానికి ఉన్నటువంటి ఎమర్జెన్సీ విండో పక్కనే ఉండటంతో అతను తప్పించుకోగలిగాడు. తప్పించుకుని రోడ్డు మీద అలా నడుచుకుంటూ వెళ్తున్న వీడియోలు కూడా బయటకు వచ్చాయి. ఈ ఫ్లైట్ లో ఒక ఆవిడ ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కి లండన్ కి బయలుదేరింది, లండన్ లో ఉన్న ఆవిడ కూతుర్ని చూడటానికి. కానీ అదే ఆవిడ చివరి క్షణాలుగా మిగిలిపోయాయి. అదే విమానంలో మణిపూర్ కు చెందిన ఎయిర్ హోస్టెస్ కూడా ఉంది. ఆవిడ కూడా చనిపోయింది. ఇంకొంతమంది ఎయిర్ హోస్టెస్లు ఉంటారు కదా అంటే వాళ్ళు కూడా. అలాగే ఒకప్పుడు గుజరాత్ కి సీఎం అయిన సీఎం విజయ్ రూపానీ గారు కూడా అదే విమానంలో ఉన్నారు. ఒక తండ్రి ఆమె కూతుర్ని ఎయిర్పోర్ట్ లో వదిలిపెట్టి వెళ్లే చివరి క్షణాలు, ఒక కుటుంబం ఫ్లైట్ ఎక్కి తీసుకున్న చివరి సెల్ఫీ. ఆనందంగా వెళ్తున్న ఈ ప్రయాణికులందరూ ఫ్లైట్ ఎక్కిన ఐదు నిమిషాల్లోనే ఇలా బొగ్గు ముక్కలా తయారై బయటకు వస్తారు అనుకోలేదు. అసలు ఈ విమానం కూలిపోవడానికి కారణాలేంటి? ఒక సైకిల్ ని మీరు తొక్కుతూ ఉన్నారనుకోండి, మీరు సడన్ గా తొక్కడం ఆపేస్తే చిన్న చిన్నగా ఆ సైకిల్ ఆగిపోతుంది కదా. అలాగే ఈ విమానం యొక్క ఇంజిన్ కూడా పనిచేయకపోతే చిన్న చిన్నగా చిన్న చిన్నగా విమానం డౌన్ అవుతూ నేలపడి కూలిపోతుంది. దీన్నే నో థ్రస్ట్ అంటారు. ఇక ప్రమాదం తప్పదు అనుకున్నటువంటి పైలట్లు మేడే నో థ్రస్ట్ అని చివరి మాటలుగా చెప్పారని ఎయిర్పోర్ట్ వాళ్ళు చెప్తున్నారు. ఇక బ్లాక్ బాక్స్ లో అసలైన ఈ పైలట్ చివరి మాటలు వింటేనే అసలు ప్రమాదానికి కారణాలు తెలుస్తాయి. ఇలా విమాన ప్రమాదాలు అయినప్పుడు ఎక్కువ నష్టం జరగకుండా ఉండటానికి కావాల్సిన టెక్నాలజీని సైంటిస్టులు అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలా విమాన ప్రమాదం జరిగేటప్పుడు సురక్షితంగా ఉండటానికి ఏం చేయాలో మీకు తెలిసిన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ అభిప్రాయాలు చాలా మందికి ఉపయోగపడతాయి.